రెండో విషయం చూడండి కింద మాట, ఆత్మ కలిగించు ఐక్యము అని చెప్తున్నాడు ఇక్కడ. రెండో విషయం ఏంటంటే ఆత్మ కలిగించు ఐక్యము అంటే ఎఫెసు సంఘానికి ఏం లేదంటే ఐక్యత లేదు. ఏం లేదు చెప్పండి? వాళ్ళ వ్యక్తిగత జీవితం మందిరానికి వస్తున్నారు, ప్రార్థనకు వస్తున్నారు, వాళ్ళు ప్రార్థనలో కూర్చుంటున్నారు, కానీ ఆ సంఘానికి ఏం లేదంటే ఐక్యత లేదు, ఆత్మ కలిగించే ఐక్యత లేదు. ప్రియులారా, మీరు చూడగలిగితే ఈరోజు మన జూటర్ సంఘమే కాదు కానీ ప్రపంచంలో మీరు చూడ అనేకమైన సంఘాలలో మీరు చూడగలిగితే ప్రార్థనకు వస్తున్నారు, పాటలు పాడుతున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు, కానీ సంఘములు ఏం లేదు తెలుసా? ఐక్యత లేదు, ఐక్యత లేదు. ఒక సంఘ పెద్ద అంటే మరొక సంఘ పెద్దకు పడదు, ఒక విశ్వాస అంటే మరొక విశ్వాసికి పడదు, ఒక స్త్రీ కంటే మరొక స్త్రీకి పడదు, ఒక సేవకుని కంటే మరొక సేవకుడు అంటే పడదు. ఏమండి, మనకు ఇష్టం ఉన్న వారికి వందనాలు చేస్తాం, మనకు బాగా అనుకూలం ఉన్న వారికి మనం వాళ్ళు పిలుచుకుంటాం. అయితే సంఘములో ఏమి లేకపోయిందంటే ప్రియులారా, ఏమి లేదు చెప్పండి? ఐక్యత లేదు, ఐక్య మనసు లేదు, సమాధానం కలిగిన మనసు లేదు. కారణం ఏంటంటే ఐక్యత లేని చోట అహంకారం ఉంటుంది, ఐక్యత లేని చోట గర్వం ఉంటుంది, ఐక్యత లేని చోట శాంతి ఉండదు, ఐక్యత లేని చోట ప్రేమ ఉండదు. సంఘము ఐక్యత ఉంటేనే బలం చేకూరుతుంది. ప్రేమైన దేవుని వార్లరా, సంఘములో ఐక్యత ఉంటేనే ఏమంటే ప్రార్థించగలము, సంఘం ఐక్యత ఉంటేనే దేవుణ్ణి నడవగలము, సంఘములో ఐక్యత ఉంటేనే అవి అనేకమైన కార్యక్రమాలు చేపట్టగలము. ఏమండి, ఒక మాట చెప్తున్నాడు చూడండి, చక్కటి మాట. కీర్తన గ్రంథం నూట ముప్పై మూడవ అధ్యాయం మొదటి వచనం, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం. ఇక్కడ కీర్తన గ్రంథంలో భక్తుడు చెప్తున్నాడు ఏమండి, సహోదరులు సంఘం, సహోదరులు ఏమండి మందిరానికి వచ్చేవారు, సంఘములో ఉన్నవారు ఎవరైతే సహోదరులుగా క్రీస్తు రక్తంతో కడగబడ్డారో వీరందరూ కూడా మీరు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం.